Hello అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి అటుకులతో క్రిస్పీ వడలు. ఇవి చాలా టేస్టీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైము snacks గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కప్పు అటుకులతో ఇలా ట్రై చేసి చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. ముందుగా ఒక ప్లేట్ని కానీ బౌల్ని కానీ తీసుకొని ఇందులోకి ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. వాటర్ని మరీ ఎక్కువగా వేసుకోకుండా కొద్దిగా వాటర్ని వేసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా అటుకులు మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల అటుకులు అనేవి కొద్దిగా మెత్తబడతాయి. అలాగే రెండు బంగాళదుంపలను ఉడకబెట్టుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా స్మాష్ చేసుకొని వేసుకోవాలి. చిన్నవైతే రెండు బంగాళదుంపలు, పెద్దవైతే ఒక బంగాళదుంప సరిపోతుంది. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, నాలుగైదు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇందులో ఏదేమైనా వాటర్ని యాడ్ చేయవలసిన అవసరం లేదండి, ఎందుకంటే బంగాళదుంపలు వేసాం కదా, ఇందులో తేమ అనేది, అలాగే అటుకుల్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసాం కాబట్టి ఆ తేమ అనేది సరిపోతుంది. ఇలా అటుకులు మొత్తాన్ని కూడా అన్నీ కలిసేటట్టుగా మొత్తం కూడా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇలా అటుకుల్ని చక్కగా కలిపి పక్కన పెట్టిన తర్వాత చేతి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని మీకు ఏ సైజులో అయితే వడలను చేసుకోవాలనుకుంటున్నారో ఆ సైజు అంతా పిండిని తీసుకుని రౌండ్గా చేసుకోవాలి. ఇలా చేతితో ఒకసారి ప్రెస్ చేయడం వల్ల వడలు అనేది చక్కగా ప్రిపేర్ అయిపోతాయి. చూసారు కదా, ఇలాగే మొత్తం అన్నీ కూడా ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టి ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడయిన తర్వాత వడలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇవి వేసేటప్పుడు మంట అనేది హైలో ఉంచకుండా మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. మంటను మీడియంలో ఉంచి ఫ్రై చేయడం వల్ల వడలు అనేవి ప్యాన్కి అతికిపోకుండా విడిపోకుండా చక్కగా ఫ్రై అవుతాయి. వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత మరొక సైడ్కి తిప్పి చక్కగా ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా కూడా ఫ్రై అవ్వడానికి రెండు నిమిషాల పాటు టైం పడుతుంది. రెండు వైపులా కూడా చక్కగా వేగి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై అయిన తర్వాత జాలి గరిటెతో ఒక్కొక్కటిగా తీసుకుంటూ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇవి టేస్టీగా క్రిస్పీగా చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడు మిగిలినవి కూడా ఇలాగే ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చక్కగా అటుకులతో అలా ఈవినింగ్ టైం snacks ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. Thank you.